వైశాఖ పౌర్ణమిని పురస్కరించుకొని హైదరాబాద్లోని పలు ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. నిజామాబాద్ రూరల్ మండలంలోని పలు ఆలయాల్లో భక్తులు ప్రత్యేక పూజలు, సత్యనారాయణ వ్రతాలు నిర్వహించారు. మల్కాపూర్ ఏ కొండపై వెలిసిన శ్రీ లక్ష్మీ అనంత పద్మనాభస్వామి ఆలయంలో చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన భక్తులు సత్యనారాయణ వ్రతాలు చేశారు. వేద పండితులు వేద మంత్రాలు చదివారు. శ్రీనగర్, సారంగపూర్, గుండారంలోని కోదండ రామాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. బోర్గంపి శివారులోని సత్యనారాయణ ఆలయంలో స్వామి వారి వ్రతాలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ వేద పండితులు శ్రీనివాస్ పంతులు మాట్లాడుతూ వైశాఖ పౌర్ణమిని పురస్కరించుకొని ఆలయంలో ఎంతో మంది భక్తులు సత్యనారాయణ వ్రతాలు నిర్వహిస్తున్నారని, పౌర్ణమి రోజు నారాయణ స్వామికి అత్యంత ప్రీతి దినమని, భక్తులు కోరిన కోర్కెలు నెరవేరుతాయని అన్నారు. మాజీ సర్పంచ్ ఎర్రన్న, చుట్టుపక్కల గ్రామాల భక్తులు పాల్గొన్నారు.
ఈరోజు వైశాఖ పౌర్ణమి, మే నెలలో వైశాఖ పౌర్ణమి వస్తుంది. ఈ వైశాఖ పౌర్ణమి చాలా శ్రేష్టమైంది. అన్ని విధంగా శ్రీమన్నారాయణకి ఇష్టమైన నెల. అందుకోసం ఈ సత్యనారాయణ స్వామి పూజలు వైశాఖ పౌర్ణమి రోజు చేస్తే చాలా ఫలితము తొందరగా అనుకూలంగా కలుగుతుంది. అందరికీ కోరిన కోరికలు అనుగ్రహించే సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే వైశాఖ పౌర్ణమి రోజున ఎన్నో మహత్తరమైన కార్యాలన్నీ జరిగినాయి. కనుక ఈ వైశాఖ పుణ్యము చాలా గొప్పది. దీన్ని పూజ చేసిన వాళ్ళందరూ ధన్యులు. వాళ్ళందరికీ అన్ని కోరికలు నెరవేరి సకల శుభాలు కలగాలి. జై సత్యనారాయణ స్వామికి జై.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam News channel.